అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు యాక్చువల్గా నా పుట్టినరోజు అండి. సో పొద్దున్న నుంచి కూడా చాలా మంది తెలుగు రాష్ట్రాల నుంచి మన ఫౌండర్ మిత్రులు కానీ, అదేవిధంగా మన వెల్ విషర్స్ కానీ, అదేవిధంగా మన ఫ్రెండ్స్, బంధుమిత్రులు కూడా చాలా మంది కూడా విషెస్ చేశారు, విషెస్ చెప్పారు. So thank you so much అండి. ఇప్పుడే అమ్మవారి టెంపుల్కి వచ్చాము. సో అమ్మవారి అనుగ్రహం కోసం వచ్చాము. చాలా చక్కగా దర్శనం జరిగింది. సో నా లక్ష్యం ఒకటేనండి, తెలుగు రాష్ట్రాల్లో ఉండే ఏ ఒక్క వ్యక్తి కూడా సైబర్ క్రైమ్స్ దాడిన పడకూడదు, బెట్టింగ్స్ జోలికి వెళ్ళకూడదు, అదేవిధంగా మల్టీ లెవెల్ మార్కెటింగ్ జోలికి కూడా వెళ్ళకూడదు. సో ఈజీ మనీ కోసం ఎవరు అలవాటు పడొద్దండి. సో కష్టపడితేనే ప్రతి రూపాయి వస్తుంది. సో దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఎవ్వరూ కూడా సైబర్ క్రైమ్ కి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ అని కానీ, లాయర్లని కానీ, జడ్జిలని కానీ ఎవ్వరూ కూడా మనకి కాల్స్ చేయరు. ఎవరన్నా వీడియో కాల్ చేసినా మీరు భయపడాల్సిన పని లేదు. నిన్న వీడియో చూశారు ఆల్రెడీ, నో ప్రాబ్లం అండి. సో మనం ఏ ఒక్క వ్యక్తి నష్టపోకూడదు, అదే మన కాన్సెప్ట్. ప్రతిరోజు కూడా సైబర్ క్రైమ్స్ గురించి వీడియోలు చేస్తూనే ఉంటాను, మిమ్మల్ని అందరినీ కూడా అవేర్నెస్ చేస్తూ ఉంటాను. మీ యొక్క బర్త్డే విషెస్ కి thank you so much అండి. Thank you.